నేటి నాగరికత ప్రపంచంలో ఇంకా అనాగరికత రోజులు ఉన్నాయంటే నమ్మక తప్పడం లేదు. అంతా మా ఇష్టం, మేం చెప్పిందే వేదం, మాకు అడ్డొస్తే ప్రభుత్వ ఉద్యోగాలకి సైతం వేలం వేస్తాం, వేలమే కాదు అడ్డు చెప్తే గ్రామ బహిష్కరణ కూడా చేస్తాం. ఇది srikakulam జిల్లా పరివాహక ప్రాంతంలో ఓ గ్రామం తాలూకా ఉదంతం. దీనికి ఓ మహిళ అయితే బలైన పరిస్థితి అయితే ఉంది. ఆ మహిళకి జరిగినటువంటి అన్యాయం ఏంటి, ఆ మహిళ ఏమని గ్రామం నుంచి ఆవిడ్ని బహిష్కరించారనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు బాధిత మహిళ అయితే డిఎస్పి ఆఫీస్కి కూడా వచ్చి తమ బాధను విన్నవించుకునే పరిస్థితి అయితే చోటు చేసుకుంది. నిజంగా ఈవిడ ఏ విషయం పట్ల చాలా బాధపడుతుందనే విషయాలను అయితే ఆవిడ నోటి ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ, మిమ్మల్ని గ్రామ బహిష్కరణ చేశారు అన్నది ఎంతవరకు వాస్తవం, అసలు ఏమైంది?
అంటే మా ఊర్లో అంటే గెద్దలపాడులో ఏం చేశారంటే, నేను డ్యూటీ చేస్తాను గెద్దలపాడులోని, కానీ 10 సంవత్సరాల కిందట ఓన్లీ అంగన్వాడి ఒకటే వేలం పాట వేశారు. ఇప్పుడు ఏం చేశారంటే నాది కూడా వేలం పాట వేశారు. మొన్న 8వ నెలలో మీటింగ్ పెట్టారు, అప్పుడు నాకు పిలిచారు, అప్పుడు మొదలెట్టారు ఈ వేలం పాట. కానీ నాకు డబ్బులు అడిగారు, నేనైతే ఇవ్వలేనని చెప్పాను. నేనైతే పేదదాన్ని, నేను తెచ్చి ఇవ్వలేను, నేనైతే రిజన్ కూడా రిజన్ అమ్మ నువ్వు డబ్బులు ఇవ్వకపోతే రిజన్ చేయడం ఉంటుందని చెప్పారు. నేనైతే రిజన్ కూడా చేయనని చెప్పాను. మళ్ళీ అలాగే మొన్న 17వ తారీఖున మళ్ళీ మీటింగ్ పెట్టుకున్నారు. ఆ రోజు ఏం చేశారంటే అంగన్వాడీ పోస్ట్ వాళ్ళు మేము ఇద్దరము వెళ్ళాము. వెళ్ళి ఆవిడేమో రిజన్ చేసింది అంగన్వాడీ ఆయా అంగన్వాడీ టీచరు. నేనైతే రిజన్ చేయలేదు. రిజన్ చేయకపోగలగ ఏం చేశారంటే వెంటనే 12:30కి ఇంటి ఊరికి వచ్చేసాము. వెంటనే దండూరు వేస్తారు, ఈ చంద్రంతో ఎవరు మాట్లాడొద్దు, మేము మందులు ఇస్తున్నా తీసుకోవద్దు, 104 దగ్గర పిలిచినా వెళ్ళొద్దు ఎవరు, ఆవిడ ఏం చెప్పినా మీరు ఏటి వినొద్దు, చెయ్యొద్దు, మాట్లాడొద్దు, వాళ్ళ ఫ్యామిలీతో మొత్తం మాట్లాడొద్దని దండూరు వేశారు సార్.
అయితే దీనికి సంబంధించి మీది ప్రభుత్వ అవుట్సోర్సింగ్ ఉద్యోగమేనా కాదా?
అవును సార్.
సో ప్రభుత్వ అవుట్సోర్సింగ్ విధానంలో మీకు ఎప్పుడు వచ్చింది ఉద్యోగం? మీకు అసలు ఈ గ్రామ స్థాయిలో ఈ ఇట్లాంటి ప్రక్రియ దేనికి జరుగుతుంది?
నేనైతే 2014లో జాయిన్ అయ్యాను సార్. 2014లో ఇంకో ఆమె ఉండిద్ది సార్, ఆమె రిజైన్ చేసి వెళ్ళిపోయింది సార్. అంటే అప్పటికి 600 500 శాలరీ కదా సార్. ఆవిడ నేను కూలి పని అని చేసుకుంటాను కానీ ఇంత తక్కువ డబ్బులకి నేను ఇంకా జాబ్ చేయలేని ఆవిడ వదిలేసింది సార్. కానీ నాకు డబ్బులు రాకపోయినా పర్లేదు, నేను ప్రజలకు సేవ చేస్తానని నేను ముందుకు వచ్చాను సార్. నేను జాయిన్ అయ్యాను సార్. ఈ 10 సంవత్సరాలు కూడా నేను బాగానే వర్క్ చేసుకుంటాను. ఏమి కూడా ఊర్లో ఎవరు ఏ మండము చేయడము చేయలేదు సార్. ఈ 8 నెలలు 6 నెలల నుంచే సార్ నాకు ఇబ్బంది పెడుతున్నారు.
అంటే ఇబ్బంది అంటే ఎటువంటి ఇబ్బందులు పెడుతున్నారు మీకు? అంటే మానసికంగా ఇబ్బందులు పెడుతున్నారా లేకపోతే ఎట్లా ఇబ్బంది అంటే ఏంటి? గతంలో ఇలాగే ఏమన్నా పోస్టులకు వేలం వేసిన సంఘటనలు ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి సార్. అంటే గతంలో 5 సంవత్సరాలకి అంటే 10 సంవత్సరాల కిందట అంగన్వాడీ, తర్వాత ఓన్లీ డేల్రా, మిడ్ డే మీల్స్ ఇవన్నీ పాటలు వేశారు సార్. అలాగే అలా మార్చుకుని వచ్చారు. కానీ ఈ 10 సంవత్సరాలు నేను జాయిన్ అయిన 10 సంవత్సరాలు అసలు ఏది కూడా పాటలేదు సార్, అలాగే ఉంది. ఇప్పుడు మొన్న 8వ నెలలో ఏం చేశారంటే మళ్ళీ అన్నీ మార్చారు సార్. మిడ్ డే మీల్స్, అంగన్వాడీ, తర్వాత dealer post, CF, field assistant, anganwadi ఆయా, స్కూలు ఆయా, తర్వాత అంగన్వాడీ నాది ఆశా వర్కర్ పోస్ట్ సార్, ఏలంపాటు వేశారు. కానీ ఆ ఉన్న పోస్టులన్నీ కూడా డీలర్ పోస్ట్కి 30,000, సిఎఫ్ పోస్ట్కి 20,000, మిడ్ డే మీల్స్ 10,000, అలాగే స్కూల్ 10,000, స్కూల్ ఆయా 10,000, ఫీల్డ్ అసిస్టెంట్ అంటే తీస్తారు సార్. అలాగే వాళ్ళకే అప్ చెప్పేసి ఓన్లీ అంగన్వాడీ నాదే సార్. అలాగే వేలంపాట్లో ఉండిపోయింది సార్ అది.
అంటే ప్రస్తుతానికైతే మీ గెద్దలపాడు గ్రామంలో జనాభా సంఖ్య ఎంత ఉంటుంది? అలాగే ఈ వేలంపాట ప్రక్రియలో ఎంతమంది పెద్దల సమక్షంలో ఈ వేలంపాట జరుగుతుంది ప్రతిసారి కూడా?
మా ఊర్లో పెద్దలైతే 21 మనిషి సార్. మాది 1257 జనాభా సార్. 270 గడప సార్ మా ఊరిది. అందులో 21 మనిషి పెద్దలు సార్. ప్రతిసారి కూడా 21 మనిషి పెద్దలే మీటింగ్ పెట్టుకున్నారు సార్. కానీ మొన్న 17వ తారీఖున ఆ 21 పెద్దలు, తర్వాత ఊరు చిన్నలు అందరూ వెళ్ళారు సార్. వెళ్ళి మీటింగ్ పెట్టారు, లేవర్ వెళ్ళి కూడా మీటింగ్ పెట్టుకున్నారు సార్. అందులో నాకు అడిగారు సార్. అడిగితే నేనైతే రిజైన్ చేయను అంటే, అమ్మ నీవు రిజైన్ చేయకపోతే నీ చాలా వరకు వెళ్తుంది అని చెప్పారు వాళ్ళు. చాలా వరకు వెళ్తుంది, రిజైన్ అయితే చెయ్యాలమ్మా అన్నారు. నేనైతే చెయ్యను, ఏడు చేస్తారు చెయ్యండి, కానీ నేనైతే చేయను. నేనైతే పేద్దాను సార్, నేను ఇంకా చెయ్యలేను సార్. అంటే నా వల్ల అయితే నేను రిజైన్ చేయలేను సార్, నేను పేద్దాను. నా 10,000 ఆదాయంతో మేము ఆరుగురం సార్ బతుకుతున్నాము. 10,000 ఆదాయంతో ఆరుగురం బతుకుతున్నాం సార్. ఆ 10,000 వస్తుందంటే 10,000 వచ్చేటప్పటికి అవి ఎన్నో సౌకర్యాలు అవన్నీ ఆ 10,000 ఉండవు సార్. 5వ తారీఖున 10వ తారీఖున శాలరీ వస్తే నెల రోజులు ఉండదు సార్. ఆ నెల రోజులకి అయిపోతుంది సార్. అంత పేదదాన్ని అయ్యుండి కూడా నా మేన ఒక్కరవ జాలి. మళ్ళీ కరోనా టైంలో నేను 4 సంవత్సరాలు కష్టపడినాను. మాకు 14 నెలలు సార్ శాలరీ రాలేదు కరోనా టైంలో. కనీసము ఆ ఊర్లో 6 కేసులు వచ్చాయి సార్. గెద్దలపాడులో 6 కేసులు వచ్చాయంటే నేను సేవ చేశాను సార్. కనీసం ఆ అభిమానం కూడా చూపెట్టలేదు సార్. 3 రోజులు శానిటైజర్ చేసాం సార్ ఆ ఊర్లో. వీధిలోకి పిల్లి కూడా రాలేదు సార్. కానీ నేను ఒక్కరితోనే తిరిగాను సార్, పిల్లి కూడా రాలేదు. నా ఫ్యామిలీ కుదిలేసి ప్రజల కోసం అంత సేవ చేశాను. కానీ ఈరోజు పెద్దల మాటలు విని ప్రజలు కూడా పెద్దల మాటలు విని ఎంతవరకు తెచ్చారు సార్.
అయితే దీనికి సంబంధించి ఎంత తరహా జరుగుతున్నటువంటి విషయాల్లో ఈ మీ గ్రామం నుంచి ఎవరు కూడా అధికారులకు కంప్లైంట్ చేయడం అట్లాంటివి ఏమన్నా జరిగాయా? మీ విషయంలో ఇప్పుడు మీరు బయటపడ్డారు, ఇది మీరు బయటపడిన తర్వాత ఎవరు మీ అధికారులకి ఏమన్నా కంప్లైంట్లు చేయడం ఏమన్నా జరిగిందా? ఎవరెవరు కంప్లైంట్ చేశారు?
చేసాం సార్. మాకు యూనియన్ ఉంది సార్, యూనియన్ కంప్లీట్ చేసాము. అలాగే అచ్చెన్నాయుడు సార్కి కూడా 4 సార్లు వెళ్ళాను సార్ దగ్గరికి. సార్ అయితే తప్పుగా ఏం మాట్లాడలేదు సార్. అమ్మ నీ పని నువ్వు చేసుకో, నీకు ఎవరు ఏం చేయరు, ఊరు పెద్దలు కొన్ని రోజుల వరకు అలాగే వేధింపులు ఉంటావమ్మ, నీకేం చెయ్యరని చెప్పారు సార్. నేను 4 సార్లు వెళ్ళేటప్పుడు కూడా అలాగే చెప్పారు సార్.
మరి మంత్రి గారి దృష్టిలో పెట్టిన తర్వాత కూడా ఇది ఎంత రాద్ధాంతం జరిగిందంటే దీన్ని ఏమనుకోవాలి మనం?
మరి ఊరు పెద్ద వాళ్ళకి అడుగుతుంటే ఊరు రూల్స్ అని అడుగుతున్నారు సార్. మేము సార్ చెప్పినా వినము, మేము ఎవరు చెప్పినా వినము, ఊరు రూల్స్ అమ్మ, ఊర్లో వెలగుంటే అలాగే ఊరు నిదానం పట్టి మేము ఉంటాం, కానీ అసలు ఎవరు చెప్పినా వినమని మాట్లాడుతున్నారు సార్.
దీనికి సంబంధించి పోలీస్ స్టేషన్కి ఏమన్నా ఫిర్యాదు చేయడం జరిగిందా?
లేదు సార్, ఇంతవరకు పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళలేదు సార్. ఎందుకంటే మాకు యూనియన్ ఉంది, అలాగే డిఎంహెచ్ ఆఫీస్ మా డిపార్ట్మెంట్ కదా, మా హెల్త్ డిపార్ట్మెంట్ కదా, అలాగే వాళ్ళకి చెప్తాము, వాళ్ళు కూడా కొంచెం పట్టించుకుంటారు. అలాగే మన సార్ కలెక్టర్ ఆఫీస్ సార్ కూడా పట్టించుకుంటారు. అలాగే జాయింట్ కలెక్టర్ కూడా ఉన్నారు. అలాగే సిఐ ఎస్పీ ఆఫీస్కి కూడా వెళ్ళాము. అందరూ కూడా నా ఆలోచన బట్టి మేము వెళ్ళి అన్ని చేసాము. నాకైతే ఇంకా ముందుకి తెస్తారు, నా జాబుకి వాళ్ళు కొంచెం హామీ ఉంటారనే ఉద్దేశంతో నేను ముందుకు వచ్చాను సార్.
అయితే దీనికి సంబంధించి అయితే ఆశా వర్కర్ల యూనియన్ ప్రెసిడెంట్ కూడా ఉన్నారు. ఎందుకంటే ఆశా వర్కర్కి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రతిఘటించేందుకు మేము సైతం ఖండిస్తామంటూ కూడా ఈరోజు ఆశా వర్కర్కి అండదండగా నిలుస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆమెను కూడా అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు ఈ ఆశా వర్కర్కి సంబంధించి ఇది ఎంతవరకు వాస్తవం? మీరు ఏమైనా విచారణ చేశారా లేదా? మీకు ఆ అమ్మాయి కంప్లైంట్ చేసిన తర్వాత మీరు ఏమైనా విచారణ జరిపితే ఏమన్నా నిజాలు తెలిసాయా లేదా?
మేమైతే విచారణ జరిపామండి. అక్కడ డాక్టర్ గారికి అడగడం జరిగింది, అలాగే ఏఎన్ఎం గారికి అడగడం జరిగింది. డాక్టర్ గారు అయితే ఆమె మంచి వర్కర్ అమ్మ, బాగానే చేస్తుంది, అలాంటివి ఏమీ లేదు. ఆ ఊరు అలా చేసి వెలిగేషన్ చేసి తన పైన అలా నిందలేస్తుంటారు తప్ప తనైతే మంచి గుడ్ వర్కర్ అమ్మ అనే విషయం మాత్రం డాక్టర్ గారు చెప్పారు. అలాగే ఏఎన్ఎం గారు కూడాను 104 దగ్గరికి వస్తే అందరు ఆశా వర్కర్లు అందరు స్టాఫ్ ఉంటుండగా తిను ఏదైనా తప్పు చేస్తుందంటే ఎలా జరుగుతుందండి మేము అడుగుతున్నాము. ఇప్పుడు citu తరఫున తను ఆల్రెడీ అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, కానీ ఏంటంటే citu మేము సిఐటిలో ఉన్నాం కాబట్టి citu పోరాటంలో నాకు న్యాయం జరుగుతుందని citu నాయకులకి అనేది చెప్పడం జరిగింది. ఫస్ట్ స్టార్టింగ్లో దీనికి వేలం పాట వేసిన రోజే మాకు చెప్పారు. ఆ విషయాన్ని మేము రాష్ట్ర నాయకుల వరకు కూడా తీసుకెళ్ళాము. అది గతంలో 8వ నెలలో కూడా ప్రజాశక్తిలో రాష్ట్ర లెవెల్లో కూడా పేపర్లో వచ్చింది. ఆ విషయాన్ని తెలిసిన తర్వాత వాళ్ళకి అడిగితే కొద్ది కంట్రోల్ అయ్యారు. సరే ఆగిపోయారు కదా అంటే తర్వాత మేము మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తే సార్ అయితే సానుకూలంగా స్పందించి చెప్పారు, అమ్మ ఎటువంటి ఇలా తీయడం అనేది జరగదు, ఆమెకనే కాదు ఎవరికైనా సరే వేధింపులు ఉన్నా సరే అలాంటి జరగవమ్మా, మీ పనులు మీరు చేసుకోండి అని మాకు మంత్రి గారు హామీ ఇచ్చారు. అలాగే తిని కూడా సొంతంగా మళ్ళీ 4 సార్లు వెళ్ళి కలిసింది. వెళ్ళి కలిస్తే అప్పుడు కూడా సార్ అదే చెప్పారు, మీ పని నువ్వు చేసుకోమ్మా, వాళ్ళు ఏం చేయరని చెప్పారు. తను అంటే మినిస్టర్ గారు మాట ఇచ్చారు కాబట్టి తను కూడా తన పని చేసుకొని వచ్చింది. ఇప్పుడు ఏంటంటే తను ఇంతగా చెప్పినా వినట్లేదని చెప్పేసి తనకి ఊరు బహిష్కరణ అనేది చేశారు. సోమవారం నాడు దండోరా వేసి అందరికీ చెప్పారు, మందులు తీసుకోవద్దు, 104 దగ్గరికి వెళ్ళొద్దు, ప్రెగ్నెన్సీ వాళ్ళకి తీసుకెళ్ళొద్దు అని చెప్పారు. అది ఎంతవరకు అది కరెక్ట్ అనేసి మేము అడుగుతున్నాము. ఎందుకంటే ఒక ఆశా వర్కరు ఎండనక వాననక కరోనా తను అనేటప్పుడు కరోనా టైంలో అందరు ఇంట్లో జడిసిపోయి ఉంటే మా పిల్లలకి మా భర్తలకి మా ప్రాణాలు కూడా ఎదిరించి మేము వాళ్ళ కింద సేవలు అనేది చేయడం జరిగింది. అది కూడాను ఆ ఊరు ప్రజలు అనేది తెలుసుకోపోవడం చాలా దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం ఉన్నామనే విషయం అర్థమవుతుంది. ఈరోజు అదే ఆ పంచాయతీ ప్రకారం చూసుకుంటే ప్రతి ఒక్క పంచాయతీ వాళ్ళు కూడా అలానే చేయాలని అనుకుంటారని నేను అనుకుంటాను. ఎందుకనంటే ఇప్పుడు గద్దలపాడులో జరిగినట్టు ఆమెకు కానీ అన్యాయం జరిగితే ప్రతి ఒక్క మండలంలో ప్రతి ఒక్క దగ్గర కూడా అలానే చేస్తారేమో అనేసి మాకు కూడా డౌట్ వస్తుంది. ఈ ఆశా వర్కర్కి కానీ న్యాయంగా జరగకపోతే మేము పెద్ద ఎత్తున ధర్నా అనేది జరుపుతాము. ఆల్రెడీ కలెక్టర్ గారికి, డిఎంఎన్హెచ్ఓ గారికి, ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి లెటర్లు అనేది ఇచ్చాము. తనకి న్యాయం చేయమని చెప్పాము. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు, న్యాయం చేస్తామనే చెప్పారు. ఇప్పుడు తనకి ఆశా వర్కర్కి మాత్రము అన్యాయం జరగడానికి వీలు లేదండి. ఇప్పుడు ఊరు కట్టుబాట్లు అనేవి ఉండొచ్చు, కానీ ఉండాయని చెప్పేసి మరి ఉద్యోగాల వరకు కూడాను ఊరు కట్టుబాట్లు తేవడం కరెక్ట్ కాదు. ఊరు కట్టుబాట్లు అనేవి న్యాయం అన్యాయం అనేది ఎవరికో జరిగితే చూడాలి తప్ప ఇలాగ చిన్న చిన్న చిత్కా ఉద్యోగాల మీద పడితే మాలాంటి వాళ్ళు ఏం చేయగలం అనేది మేము ఆ ఊరు వాళ్ళకి ప్రశ్నిస్తున్నాము. ఇది ఇక్కడతో ఆపిస్తే సరిపోతుంది, లేదు అని అంటే మాత్రము పెద్ద ఎత్తున ధర్నా అనేది చేస్తామండి.
ఇది తాజాగా జరిగినటువంటి ఈ గద్దలపాడులో జరిగినటువంటి ఈ వేలం తర్వాత వెలివేయడం కూడా చాలా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి అయితే చోటు చేసుకుంది. ఒక గ్రామ స్థాయిలో ఉద్యోగాలు వేలం వేయడం ఏంటి, అలాగే ఈ వేలాన్ని సంబంధిత మంత్రి దగ్గర కూడా ఈ చర్చ అనేది జరపడం ఏంటి? అయితే మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారని కూడా వీళ్ళు చెప్తున్నారు. అయినప్పటికీ గ్రామ ప్రజలైతే వినకపోవడం ఏంటి? ఇదంతా కూడా చాలా రప్చర్గా మారుతున్నటువంటి అంశంగా తీసుకోవాలి. అయితే క్షేత్రస్థాయిలో అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఇటువంటి అనాగరిక చర్యలపైన మాత్రం చర్యలు తీసుకోవాలంటూ కూడా కోరుతున్నారు. ఏదేమైనప్పటికీ ఆశా వర్కర్కి జరుగుతున్నటువంటి ఈ ఘటనపై మాత్రం ఏదైతే ఆశా వర్కర్ల యూనియన్ సంఘం యూటీఎఫ్ తరపున కూడా వాళ్ళు పోరాడతామంటున్నారు. దీన్ని పూర్తి స్థాయిలో కూడా ఖండిస్తామంటున్నారు. So signing off Rowthula TV.